హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎట్లున్నారంతా? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఇది జనవరి ఫస్ట్ రోజు వ్లాగ్ అండి. ముందు రోజు నైటు రోడ్డు మీద ముగ్గు వేసి వచ్చేసరికి లేట్ అయిందని పొద్దున్నే లేచి ఇంటి ముందు ముగ్గు వేసుకొని కలర్స్ వేసుకున్నాను. నేను వేసిన ముగ్గు బాగుందా లేదా చెప్పండి. బాగున్నా మీరు చెప్పలేండి. మా ఓనర్ ఆంటీ పూలు గొబ్బెమ్మలతో ముగ్గుకి నిండుదనం వచ్చేలా పెట్టారు. పిల్లలకి స్కూల్లో జనవరి ఫస్ట్ సెలబ్రేషన్ చేస్తున్నారు. కేక్ కటింగ్ కోసం Thanvi fifty rupees, Anvi fifty rupees ముందు రోజే మేడంకి ఇచ్చారు. ఆఫ్టర్నూన్ సెలబ్రేషన్స్ అయిపోయాక ఇంటికి వస్తారు. వ్యాన్ కోసం ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం. స్కూల్ నుంచి రాగానే డింపుల్ పడుకొని లేచింది. ఎత్తుకొని తిప్పు అని ఏడుస్తుంది. దానికి ఇంకా నిద్ర సరిపోలేదు. పడుకొని వెంటనే లేచింది, అందుకని ఎత్తుకొని తిప్పమని ఏడుస్తుంది. ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే పల్లికాయ ఉడకబెట్టాను. తెనాలిలో తెచ్చాను కదా, అవి ఉంటే ఉడకబెట్టి పెట్టాను. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అబ్బా. మీ లైక్ వల్ల నా వీడియోస్ని యూట్యూబ్ ఇంకొందరికి రికమెండ్ చేస్తుంది. ప్లీజ్ లైక్ అయితే చేయండి. వ్లాగ్స్ చేసే వాళ్ళకి మాత్రమే ఫస్ట్లో అయినా మిడిల్లో అయినా ఆడియన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ అన్వికి శనక్కాయలు వలిసిస్తున్నాను. తాన్వికి ఒక ప్లేట్లో వేసిచ్చాను. మెత్తలతో దెబ్బలు తగిలినా కూడా చూడండి చుట్టూ వాటినే వేసుకొని కూర్చుంది. పిల్లలు ఈవినింగ్ హోంవర్క్ చేశాక ఇద్దరికి స్నానం చేయించి మా పక్కనే ఉన్న గుడికైతే వెళ్తున్నా. మార్నింగ్ వెళ్దామంటే పిల్లల్ని స్కూల్కి రెడీ చేసేసరికి టైం అయింది, అందుకే ఈవినింగ్ వెళ్తున్నాం. కొత్త సంవత్సరం కదా, గుళ్ళో జనాలు ఉంటారేమో, ఎయిట్ ఓ క్లాక్ వరకు క్లోజ్ చేస్తారులే, నెమ్మదిగా వెళ్దామని సెవెన్ ఓ క్లాక్ అయితే వెళ్తున్నాం. వెళ్ళేసరికి ఎవరూ లేరు. అయ్యగారే గేట్ ముందు ఎవరైనా వస్తారేమో అని అటు ఇటు తిరుగుతూ చూస్తున్నారు. ఇంకొంచెం లేట్ అయితే గుడి క్లోజ్ చేసేవాళ్ళు. గుడి లోపలికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని గుడి చుట్టూ ఒకసారి అయితే తిరుగుతున్నా. డింపుల్ దిగమంటే అస్సలు దిగట్లేదు, ఎత్తుకోమని ఏడుస్తుంది, అందుకని ఎత్తుకొని తిప్పుతున్నాను. ఈ కొత్త సంవత్సరం అనుకున్న కోరికల్లో కొన్ని కోరికలైనా నెరవేరాలని చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు కాకుండా భక్తి శ్రద్ధలతో కోరికల లిస్టు మొత్తం ఆ భగవంతుని చెప్పుకున్నాను. అభిషేకం చేయించిన కుంకుమ నేను పెట్టుకొని తాన్వికి పెడుతుంటే అన్వి మాత్రం అదే తీసుకొని మొత్తం మొహానికి పెట్టుకుంది. క్లియర్గా చూస్తే అర్థమవుతుంది, మా ఫ్యామిలీ నేమ్స్ పైన, అమ్మ వాళ్ళ ఫ్యామిలీ నేమ్స్ పైన అర్చన చేపించుకొని కాసేపు కూర్చొని ఇంటికైతే వచ్చేసా. ఇక్కడ డింపుల్ని ఎత్తుకోలేదని ఏడుస్తుంది. ఏదోలా ఊరుకోబెట్టి సండే రోజు చేసిన మటన్ ఫ్రై వేసి అన్నం తినిపిస్తున్నాను. ఇంతటితో ఈ వీడియో ఎండ్ అవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends, thank you for watching.